హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది రాతి పువ్వు, బండ పువ్వు అని కూడా అంటారు ఇంగ్లీష్లో, స్టోన్ ఫ్లవర్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇది మన మసాలా దినుసుల్లో ఒక విధమైన సుగంధ ద్రవ్యం. ఇది ఇలా వాసన చూస్తే ఏ విధమైన వాసన రాదు, కానీ దీనికి వేడి తగిలితే, అంటే నూనెలో కానీ నెయ్యిలో కానీ లేకపోతే వేడిలో వేడిలో ఉంటేనే మాత్రమే దీని వాసన బయటకు వస్తుంది. ఇది కారంగా, వగరుగా, కొంచెం చేదుగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు చాలామందికి రాతి పువ్వు అంటే ఏంటో తెలీదు, అందుకని అడిగారని ఈ వీడియో చేస్తున్నాను. ఇది మసాలా దినుసుల్లో ఒక టీ గ్లాస్ పొడి చేసుకున్నప్పుడు ఈ మాత్రం క్వాంటిటీ వేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఖచ్చితంగా మన మసాలాలను మన ఆహారంలో భాగంగా చేసుకొని మీరు ఖచ్చితంగా వాడండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మసాలా దినుసులు అన్నీ కూడా వేడి చేస్తాయి, కానీ ఈ రాతి పువ్వు ఒక్కటే చలువ చేస్తుంది. ఇది అందుకని ఖచ్చితంగా వాడండి. అలాగే ఇది తినటం వల్ల మనకి గ్యాస్లు, అంటే కడుపులో ఉన్న గ్యాస్ని బయటికి పంపించటం కానీ గ్యాస్ రాకుండా కానీ చేస్తుంది ఇది. అసలు మెయిన్ దానికోసమైనా మనం ఖచ్చితంగా దీన్ని వాడాలి. ఇది ఇలా ఎండింది మాత్రమే మనకు దొరుకుతుంది మార్కెట్లో. దీన్ని కొంచెం చౌకగా కూడా ఉంటుంది, పెద్ద రేటు కూడా ఉండదు. కాబట్టి తెచ్చుకొని స్టోర్ చేసుకోండి కొంచెం ఎండబెట్టి. అలాగే ఇది ఆయుర్వేద మెడిసిన్స్లో ఎప్పటి నుంచో బాగా వాడుతూ ఉంటారు. చాలా రకాలైన మన లిక్విడ్స్, నారాయణాది తైలం ఇలాంటి తైలాలు ఉంటాయి కదా, వాటిల్లో ఖచ్చితంగా ఇది వాడతారు. ఇది చాలా రకాలు, కనీసం ఒక యాభై రకాల వ్యాధులకి మందంట ఇది. అంటే దానికి క్వాంటిటీని బట్టి వాడుతూ ఉంటారంట. కరోనా టైంలో దీంతో టీ చేసుకొని తాగి శ్వాస సంబంధమైన ఇబ్బందులన్నింటినీ కూడా ఇది తొలగిస్తుందంట. కిడ్నీలో రాళ్లకు కూడా ఇది కొంచెం ఒక మోతాదులో, అంటే నేను ఇప్పుడు చూపించినంత మోతాదులో తీసుకొని టీలా చేసుకొని రెండు పూట్ల తాగితే కూడా మన కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయంట. ఇది మాత్రం అన్నీ వేడి చేసినా ఇది మాత్రం చలవ చేస్తుందని, ఇంకా రకరకాలైన వ్యాధుల్ని మనకి తగ్గిస్తుందని చెప్పి మన ఆయుర్వేదం చెప్తుంది. ఇది గుండెకి సంబంధించిన వ్యాధుల్ని, కా లివర్కి సంబంధించిన వ్యాధుల్ని, జీర్ణాశయంలో పుళ్ళు లాంటి వాటిని, అలాగే అరుగుదలలో ఇబ్బంది లేకుండాను, అంటే గ్యాస్ పట్టేస్తే దాన్ని వదలగొట్టడంలోను, అంతేకాకుండా మన స్కిన్ మీద ఎలర్జీలు వచ్చినా, వాపులు వచ్చినా, అలాగే కిడ్నీలో స్టోన్స్ వచ్చినా, లివర్ లివర్ వ్యాపుకి ఇది చాలా మంచి మెడిసిన్ అంట. ఇదిగో పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, ఇది చెట్ల మీద పెరిగినప్పుడు ఇలా ఉంటుంది. దీన్ని మనకు మాత్రం ఇలా ఎండిందే దొరుకుతుంది. ఇదివరకు రోజుల్లో ఆ పచ్చిది దొరికినప్పుడు ఆ పచ్చిది కూడా తెచ్చి వేసుకునేవాళ్ళంట.
ఇది ఒక విధమైన నాచు జాతికి చెందిన మొక్క. హిమాలయాల్లో మాత్రమే లేదా బాగా చల్లగా ఉన్న ప్రదేశంలో కొండ ప్రాంతాల్లోనూ లేదా లావుగా ఉన్న చెట్లకి ఇది ఒక విధమైన నాచు కదా, దానికి పాకుతూ పెరుగుతుంది. ఇది కొంచెం ముదిరిన తర్వాత ఇలా కోసుకొచ్చి ఎండబెట్టి మనకి అమ్ముతారు. ఇది చాలా మసాలా దినుసుల్లో అంటే బిర్యానీ మసాలాల్లో ఖచ్చితంగా ఉంటుంది, చెట్టినాడు మసాలా పొడిలో ఖచ్చితంగా ఉంటుంది. ఇది చాలామందికి మన ఆంధ్రాలోనే చాలామందికి సరిగ్గా దీని గురించి తెలియదు. అందుకని దీన్ని మీరు మసాలా దినుసుల్లో ఒక భాగంగా చేసుకోండి. దీంతో మనకి శరీరానికి కావాల్సిన ఎన్నో రకాల ఒక మెడిసిన్స్ లాగా పనిచేస్తుంది ఇది మనకి.
ఇది ఎంతమంది వాడతారో నాకు కామెంట్ చేయండి. ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.